ఇట్లా దాన్ని లైవ్ ఆన్ చేసి చూడు, వాయిస్ వస్తుందా చూడు. So guys
mic పెట్టుకున్నావు.
Mike mike
sorry mic, ఒక నిమిషం రా.
First
వస్తుందా? మైక్ కనెక్ట్ చేద్దాం మాకు. ఎంత రిస్క్ తీసుకుంటున్నాం రా.
నాకు ఎందుకు వద్దు.
ఏం కాదురా, ఎందుకు ఎందుకు భయపడుతుర్రా? ఒకసారి చూడు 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 చూడు,
ఏమో.
వస్తుంది వస్తుంది చూస్తుంది.
అందరు వచ్చేసిరా లైవ్లకి. క్లారిటీ ఓకేనా? నా వాయిస్ ఎట్లా వస్తుంది చూడు, నా వాయిస్ వస్తుందా చూడు,
మైక్ సరిగ్గా
నా వాయిస్ వినిపిస్తుందా?
వినిపిస్తుంది.
సో గైస్ లొకేషన్ మాకు చాలా కన్ఫ్యూజ్ అయింది. కట్ చేసి కట్ చేసి. సో గైస్ లొకేషన్ మాకు చాలా కన్ఫ్యూజ్ అయింది, అందుకని ఇక్కడ దాకా వచ్చే వరకు మాకు ఈ టైం అయింది. యాక్చువల్గా టెన్ థర్టీ అనుకున్నాం కానీ గూగుల్ మ్యాప్స్ చా చాలా తిప్పింది మాకు ఇక్కడ. సో
ఏ
పొగ కూడా వస్తుంది గాయ్స్.
ఇప్పుడైతే
మొత్తం విలేజ్
ఎంత చల్లగా ఉందంటే వెదర్.
పొగలు పొగలు వస్తున్నాయి ఇక.
పొగ కూడా వస్తుంది.
సో గైస్ వచ్చేసినాం మేము లొకేషన్ దగ్గరికి. సో చెప్పినా కదా నేను అని చెప్పేసి అన్నాడు ఆ బ్రదర్ అయితే. లొకేషన్ అయితే ఇదే పెట్టిండు. అదంతా తిరిగి తిరిగి వచ్చేసరికి ఈ టైం అయింది మాకు. సో ఇప్పుడైతే మేమైతే చూస్తున్నాం ఇక్కడనైతే.
వస్తుంది.
అరే జాగ్రత్తగా దేని మీద కాలేసిర్రు చూసి కాలేయండి, దేని మీద కాలేసినా ఎందుకు భయపడుతుర్రు?
అవసరమా అబ్బా నాకు ఎందుకు తీయడం?
అరే ఏం భయపడకుర్రా, మనం లైవ్ తీసుకున్నాం కాబట్టి లైవ్ చేసి చూపించాలి, ఓకేనా? ఏం టెన్షన్ తీసుకోకుర్రు. జనాలు కూడా పోతూనే ఉన్నారు ఈ నుంచి, ఏం కాదులే. కానీ ఫస్ట్ థింగ్ ఫస్ట్ థింగ్ కాలు అడుగు తీసి అడిగేసే ముందు చెక్ చేయండి, టార్చ్ చేసుకొని తిరుగుర్రి.
నాకు పేరు నాకైతే డబుల్ పడుతుంది.
లైవ్కి వచ్చిర్రా? ఎంతమంది వచ్చారు లైవ్కి? లైవ్కి ఎంతమంది వచ్చారు?
Twenty nine twenty nine.
Twenty nine thirty eight thirty eight members లైవ్కి వచ్చారు. సో లైవ్లో చూస్తున్న వాళ్ళు కింద మెసేజ్ చేయండి, కింద కామెంట్ చేయండి. అరే వెతకండి. సో గైస్ వచ్చేసినాం మేము, నేను చెప్పినట్టే చేసి చూపిస్తా అన్న, చేసి చూపిస్తా నేను. వెతకండి రా. సన్నీ నువ్వు నువ్వు ఇక్కడ సైడ్ వెళ్ళిపో, నువ్వు ఇక్కడ సైడ్ వెళ్ళిపో.
అవసరమా బా?
బన్నీ నువ్వు నేను అక్కడ సైడ్ వెళ్ళిపోదాం. ఈడ కనిపించినా చెప్పు, మనకి ఈడ కనిపించినా నీకు పిలుస్తాం, కానీ జాగ్రత్తగా ఉండు. ఫోన్ టార్చ్ చేసుకో, ఫోన్ టార్చ్ చేసుకో. అరే వాయిస్ వస్తుందా చూడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాయిస్ వస్తుందా చూడు. సో గైస్ వాయిస్ క్లారిటీ కింద వస్తుందా లేదా ఒకసారి కింద కామెంట్ చేయరా. నేను మైక్ పెట్టుకొని మాట్లాడుతున్నా, వాయిస్ వస్తుందా లేదా? రైట్ వస్తుంది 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 వస్తుంది. కట్ చేసి
ఇప్పుడు చల్లగా ఉంది guys, ఇది చల్లగా చల్లగా.
సరే నువ్వు ఇటు వెళ్ళిపో, ఇటు వెళ్ళిపో, నువ్వు ఇటు వెళ్ళిపో.
ఏందో అర్థం కాదు.
టార్చ్ పెట్టుకొని పోరే రే, దారా దారా నా నెంబర్ రా.
అరే చూసుండ్రా బాబు, చూసుండ్రా. ఫస్ట్ మీరు తీసుకోండి, నేను తీసుకోను.
చూసి కింద పెట్టు, కింద చూసుకుంటా కింద కూడా అది పెట్టు, ఎందుకంటే ఇప్పుడు ఇంత రిస్క్ తీసుకున్నాం మనం. పెట్టు పైకి పెట్టు, పైకి పెట్టు, పైకి పెట్టు. సో గైస్ ఇంత రిస్క్ చేస్తున్నాం మేము, ఛాలెంజ్ చేస్తామని చెప్పినాము, చేసి చూపిస్తున్నాము, చేస్తాము కూడా.
పొగలు వస్తున్నాయి, అంత చల్లగా ఉంది.
అన్నా మీకు చలి పెడితే నాకు భయం అవుతుంది అన్న.
చలి చలి కాదురా బాబు, ఫస్ట్ లొకేషన్ చూద్దాం.
శ్మశానమా ఏందిరా అది, బొందనా?
అన్న వద్దన్న, లైట్ తీసుకో, వెనకలికి పోదాం.
కాదు కాదు కాదు,
వద్దు నాకు.
నా ఫేస్ కరెక్ట్గా కనిపిస్తుంది కదా?
గాయస్, ఎంత చల్లగా ఉందంటే చలిలో అసలు. వన్ అవర్ నుంచి లొకేషన్ కోసం మస్తు తిరిగినాం, అందుకే లేట్ అయిపోయింది.
అంటే గల్లీలు గల్లీలు చూపించింది ఆ బ్రదర్ పంపించిన లొకేషన్.
టెన్ థర్టీకి వచ్చేది.
బ్రో ఒకవేళ నువ్వు లైవ్ చూస్తున్నట్టయితే లొకేషన్ పెట్టినావు కదా, లొకేషన్ అంటే నువ్వు చెప్పినావు కదా ఈ లొకేషన్లో మేము ఉన్నాము, ఒకవేళ నువ్వు వస్తే కొంచెం మంచిగా ఉంటుంది మాకు, లేకపోతే మమ్మల్ని ఏమైనా దొంగలు అనుకొని ఏమైనా కొట్టినా కొడతారు ఇక్కడ.
ఏమో.
వెతుకుదురా, అరే వెతుకురా, అక్కడ వెతుకు, ఇక్కడ దా, ఇక్కడ రా, కింద కింద వెతుకు. అరే చూసి అడుగు రా, ఎక్కడ ఏముంటాయో తెలియదు, అర్థమవుతుందా?
ఏందన్నా అది?
ఏమో గుంత ఉంది ఇక్కడ.
అదే బా బోర్ అనుకుంటాను.
బోర్డు దగ్గర ఉందన్నా.
ఏ వద్దు, అక్కడ పోకు, అక్కడ పోకు, అక్కడ పోకు, అక్కడ పోకు. మీ మీదికి పెట్టుకో, మీదికి పెట్టు. వినయ్ చూసిరా, చూసి జాగ్రత్త, సరేనా?
ఉమ్.
సో గైస్ మేమైతే వెతుకుతున్నాము ఇప్పుడు. ఇంకా ఈడ సన్నీ కనిపించిందా ఏమన్నా?
చూసి ఎత్తుకురా బాబు, కింద మీద దొక్కేవు.
చూసిరా రే, టార్చ్ పెట్టుకొని ఎత్తుకో, కింద మీద చూడు.
చలి మాత్రం చాలా ఘోరంగా ఉంది.
ఏమో పూజలు అయితే అన్నాడు, అదైతే ఇదైతే అన్నాడు, ఏదైతే ఏం కనిపిస్తలే నాకు.
ఈ ప్లేస్లో పక్కా అవుతాయా?
చలి ఘోరంగా కొడుతుంది నాకు చలి.
సుంసాం ఉంది. ప్రాంక్ అయితే వేయలే అబ్బాయి మాతోని ఇంత చలి.
ఆ బ్రో ఎవరైతే కామెంట్ కొట్టినావో ప్రాంక్ అయితే వేయలేవు కదా నువ్వు.
ముందే చల్ల చలికి
ఇంద్ర ఎంత ఘోరంగా చలి కొడుతుంది. మొత్తం చెట్లు ఉన్నాయి గాయ్స్ ఇక్కడ మొత్తము,
కుక్కలు కూడా మరుగుతున్నాయి ఆడ.
మొక్కలు కూడా మరుగుతున్నాయి, బ్యాక్ సైడ్ ఇల్లులు కూడా ఉన్నాయి. ఇంకా చూడరా బన్నీ, అక్కడ సైడ్ చూడు నువ్వు, బన్నీ అక్కడ సైడ్ చూడు, బన్నీ అక్కడ సైడ్ చూడు నువ్వు, టార్చ్ చేసుకొని వెతుకు బన్నీ. ఇగో నా ఇంకో ఫోన్ ఉంది చూడు, టార్చ్ చేసుకొని వెతుకు.
ఇది మాత్రం ఘోరంగా ఉంది.
ఎంతమంది వచ్చారు లైవ్కి?
Forty three.
Forty three. కొనుక్కోకు కొనుక్కోకు కొనుక్కోకు,
భయం అవుతుందన్నా నాకు.
ఏం భయపడకరా. ఏ గుంతుందాడా చూసి. రే రే కుక్క వచ్చిందిరా, కుక్క వచ్చింది చూసి, కుక్క వచ్చింది చూసిరా రే, కర్మగలరా రే సన్నీ, జాగ్రత్త. ఇక్కడ పెట్టు, చాలా డేంజర్గా ఉంది ఇక్కడ. ఈ ఫోన్ వీడియో పెట్టు పైకి.
జాకెట్ వేసుకోవాల్సిన ఎక్స్ట్రా, ఇంత చలి ఎక్స్పెక్ట్ చేయలేదు.
అన్నా కుక్కలు మొత్తుకుంటున్నాయన్నా గలీజ్గా. అవసరమా అన్న? ఫన్నీ చేద్దాం ఏమన్నా అంటే ఇంకా రిస్క్ ఎందుకన్నా?
ఏమైందిరా? అరే ఎందుకు భయపడుతున్నావు నేను? అరే ఏం భయపడకరా, టెన్షన్ తీసుకోకరా. అరే మనము చేస్తుందే కొత్త కంటెంట్ రా, కొత్తగా రా, స్టార్టింగ్ రా. నువ్వు దీన్నే ఇక్కడనే భయపడితే ఇంకా చాలా చేసేటివి ఉన్నాయి.
రియాలిటీ అంటే మరి ఇంత రియాలిటీ కూడా అసలు.
వస్తుందిరా రియాలిటీ అంటే చెయ్యాలిరా. అరే అన్ని చేస్తేనే రా.
ఈ బ్లాక్ మ్యాజిక్ డేంజర్ బాగుంది, తెలియదు నువ్వు లైట్ తీసుకుంటున్నావా అని.
అన్నీ దొరికిందా మళ్ళా?
మంచి మంచి వాళ్ళు మస్తు అయ్యారు.
ఇట్రా ఇట్రా, ఇది ఏంది?
పేడ.
పెండ పెండ పెండ, అది పెండ. ఫోన్ కెమెరా పైకి పెట్టు, నాకు పెట్టు, నాకు పెట్టు ఫోన్ కెమెరా. అరే ఇదానికి ఇది ఎయ్యుర్రా. ఆ, ఆ. ఏమైంది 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 ఏమైంది? రారా ఇటు రారా, ఇటు రారా, ఇటు రారా. ఇది ఉందా?
అరే అమ్మా,
దా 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 జల్దీ జల్దీ కెమెరా పెట్టు, కెమెరా పెట్టు, కెమెరా కెమెరా. వా
బా
అరే ఎందుకు భయపెడుతుర్రా?
ఏ వద్దు బా, నువ్వు
ఏ అది వద్దన్నా, డేంజర్ అది, నీకు అర్థమవుతలే.
అరే పిచ్చోడా,
మజా చేయకు బా.
ఆ బ్రో చెప్పింది నిజమే, చెప్పినట్టే ఎవరో పెట్టారు. ఏమున్నా గుడ్డు
ముట్టుకోకు, వద్దు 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 బా, వద్దు, చెప్పింది నేను. మనం జస్ట్ ఉండి చూద్దాం.
ఏ కవర్ కవర్
నువ్వు తిను,
ఏందా కవర్ చూడు, కవర్ చూడు,
ఏ చూసా రే,
చూసిరే జాగ్రత్త
నాకైతే భయం వేస్తుంది. పట్టుకోవాలా లేదా అనిపిస్తుంది బావ నాకు.
ఇందిరా ఇది
చూడరా, ఏం కాదు. ఫస్ట్ ఇవి ఉన్నాయి ఇక్కడ. సో గైస్ చూస్తున్నారు కదా, లైవ్ చూస్తున్నారు కదా, మేము వచ్చిన లొకేషన్లో ఇక్కడ తిరిగిన దాని తర్వాత దొరికింది ఏంటంటే ఇగో ఇది.
కవర్లు ఏముంది చూడు.
కవర్లో చూడరా, నేను చూడాలా, భయం వేస్తుందా?
డేంజర్ పెట్టారు కదా సెటప్.
పరువు పరువు
అరే అని పెట్టు, అక్కడ చూపి
ఏముందట్లా?
వస్తుంది ఇలా మొత్తం.
దగ్గర పోకు. ఏమైంది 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 ఏమైందిరా,
ఏందిరా అది?
రేయ్
ఏమైంది, ఏముంది అందులో?
అదేమో రక్తం మొత్తం అంటుకుంటుంది మొత్తం చేతికి.
ఏందన్నా అది?
కోడి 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 కోడి.
చూపి చూపి అన్న.
ఓయ్ వద్దు, రక్తం చూపియొద్దు, రక్తం చూపియొద్దు, యూట్యూబ్కి రక్తం చూపియొద్దు. పెట్టు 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 పెట్టు.
కట్ చేసి పెట్టి రాడు
కోసి పెట్టిరు దాన్ని, కోడినల్లా కోసేసారు.
బా. నువ్వు ఎన్నో బా, మడవ వద్దు బా,
ఇంకేముంది?
అది ఒక్కటే నాకు ఏం చూడలే నేను.
వద్దు వద్దు, చెప్పింది నేను, చెప్పింది నేను, వద్దు
అదేమో తద్దుకుంటుంది మొత్తం.
బా, వద్దు బా, మజా చేయకు
అరే ఆగురా ఒక్క నిమిషము, ఒక్క నిమిషం ఆగుర్రా.
బా. నువ్వు బాగా లైట్ తీసుకుంటున్నావు, చాలా మంచిది కాదు అది.
బా మళ్ళీ ఏమన్నా కావాలా?
బొమ్మ ఏ కుక్క కుక్క కూడా మంచిగా
ఇంకేముంది?
అరే దీని అమ్మ, ఇటు చూపిరా, ఇటు చూపి, దీన్ని చూపి.
పెట్టినాడు.
రే
ఛీ.
ఇది తమాషా ఉంది ఈడ మొత్తం.
వద్దు బా, చెప్పింది నేను, పోదాం మన పోదాం మనడు
సరే గైస్, అరే ఆగుర్రా ఒక్క నిమిషం ప్లీజ్ రా. రే సో గైస్
బా, అది చాలా
చేసి వెళ్ళిపోతా.
బా వద్దు, చెప్పి
అది ఎందుకు బా?
అన్నా తే- ఇప్పుడు కొంతమంది దాని మీద అడిగే దాటి పోతేనే మంచి మంచి వాళ్ళు బెడ్ మీద వండుకున్నారు.
బా, వద్దు బా,
అరే
నువ్వు తింటా అంటున్నావు ఇంకా దాన్ని.
వద్దు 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 బా, వద్దు బా.
ఎందుకు అవసరమా?
నాకు కూడా ఎందుకో అవసరం.
చేసే ఫన్నీ కానీ మరీ రిస్క్ వద్దు.
కెమెరా నా ఫేస్కి పెట్టు. వద్దురా పార్రా, నాకు కూడా వద్దనిపిస్తుంది.
నాకు ఇక్కడ కుక్కలు మొత్తుకుంటేనే భయం అవుతుంది.
వద్దురా మళ్ళీ అది ఎటు పోయి ఎటు పోయి ఇంకొక దగ్గర అయింది అనుకో.
కుక్కలు మొత్తుకుంటున్నావు.
మరే భయ్
వద్దు బా, నువ్వు లైట్ తీసుకో, నువ్వు వేరే వేరే ఇస్తాం కావాలంటే కంటెంట్ మన వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు.
ఇక్కడ పెట్టరా, ఇక్కడ పెట్టరా. అరే వద్దురా, దారి దారా, కంప్లీట్ చేసి పోదాం.
బా వద్దు, లైట్ తీసుకో
ఒక్క ఫైవ్ మినిట్స్ రా ప్లీజ్.
అది ఎందుకు బా అవసరమా?
బా, వద్దు బా, లైట్ తీసుకో
అరే ఒక్క ఫైవ్ మినిట్స్ రా. వినయ్ రికార్డ్ అవుతుందా?
ఉమ్, వస్తుంది కానీ వద్దనా కానీ.
వస్తుందా లైవ్?
అవసరమా
వద్దు బా, చెప్పింది నువ్వు.
బా?
అరే ఏంద్రా అయ్యా.
మళ్ళీ ఏమన్నా కావాలా బా?
సో గైస్ అరే ఏం కాదు ప్లీజ్ రా, అరే ప్లీజ్ రా.
అరే డేంజర్ ఉంది బా, ప్లీజ్ కూడా.
నేను లైవ్ నేను చెప్పినా, నేను ఛాలెంజ్ చెప్పినా, ఇగో తీసుకున్నా. ఇందులో నుంచి ఇదేమో అన్నం ముద్దుంది, తీసుకున్నా తింటున్నా అని చెప్తున్నా, ఇగో తింటున్నా.
వద్దు వద్దు చెప్పింది నేను పాడే.
అరే మీరు భయపడకుర్రి, నన్ను భయపెట్టియకుర్రా ప్లీజ్.
అవసరమా
దీని కుంకుమ అంటుకుంది.
బా అది మంచిది కాదు, మనకి తెలియదు, నీకు అర్థమవుతలేదు.
మళ్ళీ ఏమన్నా కావాలి ఎందుకు అవసరమా?
అరే పడదేంగ బా, నువ్వు చెప్పింది పడదేంగ వద్దు. అరే వద్దు బా, అరే చెప్పింది నువ్వు
ఇంగో దాన్ని దాటినోడే అడ్డం అంటాడు, నువ్వు దాన్ని తింటా అంటున్నావు
అరే ఇవన్నీ
వద్దు బా, చెప్పింది నువ్వు.
డైరెక్ట్.
అరే ఈయన ఈనాడు ఈనాడు రా బా.
అన్నా మొత్తం తింటావేందన్నా?
ఏం కంటెంట్ బా ఇది?
దీని బదులు ఫన్నీ ఏమన్నా చేసినా అయిపోతుందా బా?
వినవు బా.
ఉంచే ఉంచే అన్నా, వద్దన్నా.
ఉంచు బా, వద్దు.
నువ్వు నమ్మవన్నా అవి. నెగిటివ్ ఎనర్జీ ఒకసారి పట్టుకుందాం అనుకో, గలీజ్గా నీకు చూపిస్తుంది అది.
ఆడెవడో గలీజ్గా చేసినాడు, కోడి రక్తం పెట్టిండు, బొమ్మ పెట్టిండు.
వైట్ అందులో కోడి ఉంది, రక్తం ఉంది. మింగుతున్నా ముందు లైవ్లో ఉన్నా, నేనేం ఉంచలేను, ఏం చేస్తలేను.
నువ్వు చెప్పినా బా.
వాటర్ బాటిల్ చేస్తారా?
వాటర్ బాటిల్ ఏడుంది?
కుక్కలు మొత్తుకుంటున్నాయి అన్న.
గైస్ మీరైనా చెప్పండి గైస్, ఇట్లాంటి డేర్లు చేద్దాం, ఇవన్నీ మంచిగా కాదు, మీకు కూడా తెలుసు. వద్దు బా, చెప్పింది నువ్వు మజాగా ఆడకు నువ్వు.
ఏమన్నా వీడియో తీసేటప్పుడు
నేను ఏదో అనుకున్నా, మరీ ఇంత డేంజర్ ఉంటుంది అనుకోలే కదా.
ముంగట కార్ మీద ఉంది చూడు, కార్ మీద ఉంది, కార్ మీద ఉంది.
రక్తం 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 ఎందుకు? పోదాం అడుగు చాలు, ఒకటి చాలు. ఏ వద్దు బా, అరే చెప్పింది బా నువ్వు.
ఆకలేస్తుందిరా, మంచిగా ఉందిరా అది.
అన్నా నువ్వేందన్నా?
వా నువ్వు ఏంది బా మజాక్ తీసుకుంటున్నావు నువ్వు, అది మంచిది కాదు మనుషులకి.
అది పానం మీదకి వస్తే పానం అడ్డం పడ్డాం అనుకో అయిపోయాను.
అది దాటినోడు ముట్టుకున్నోడే ఖరాబ్ అవుతారు అంటే నువ్వు వింటలేవు.
దీన్ని చూపిరా.
అదే మన బిర్యానీ అనుకుంటున్నావు బా, గట్ల తింటున్నావు దాన్ని. అదే మన చికెన్ పీస్ లెక్క అనిపిస్తుంది. ఆ కుక్కలు ఏమో ఒర్రుతున్నాయి.
కుక్కలు అరుస్తున్నారా నాకు, నాకు కుక్కలదే భయం వేస్తుంది.
తినకనా?
సో గైస్ లై ఛాలెంజ్ కంప్లీట్ చేసిన.
నేను చెప్తా అర్థమైతలేరా బాబు.
సో ఇంకేమైనా ఛాలెంజ్లు ఉంటే మీరు నెక్స్ట్ ఇంకొక ఏమైనా ఛాలెంజ్లు చెప్పాలనుకుంటే కింద కామెంట్లో తెలియ, కింద కామెంట్స్ కొట్టండి.
నాకు వణుకుతున్నాయి.
నాకు చలి పెడుతుంది, చలికి మాట కూడా వస్తలేదు నోట్ల నుంచి నాకు.
పొగ వస్తుంది కానీ నోట్లకి అంత చల్ల ఘోరం చల్లగా ఉంది ఈడ. ఎంత ఎంత డిగ్రీస్ ఉంది?
ఇగో ఇంకొక ముద్ద
నేను వింటలేడు గాయస్, ఎవరు చెప్పినా వింటలేడు.
చాలన్న చాలు.
చాలు బా చాలు, తిన్నావా? ఛాలెంజ్ అయిపోయింది చాలు.
కాలుకి తాకితేనే శని అనుకుంటాం, తింటున్నావు ఇంకా.
దాన్ని వదిలేసి లైట్ చేస్తున్నాడు.
మమ్మీ ఫోన్ చేస్తుంది,
ఎందుకు?
అరే లైవ్ ఏమన్నా చూసినా ఏందిరా బాబు?
లైవ్ చూస్తున్నట్టుంది. ఆ మమ్మీ
ఏడున్నావు సన్నీ? టైం ఎంత అవుతుంది చూస్తున్నావా?
ఏ నువ్వు లైవ్
నో బావేం పడి బయటికి వచ్చిన షూట్ ఉందంటే
ఎంత టైం అవుతుంది?
మళ్ళా టెన్షన్.
నేను ఇది ఆయనకి చిన్నకి మాట్లాడతా నేను. ఎంత పదకొండు అయిపోయింది టైము.
వస్తున్నా వస్తున్నా నేను వస్తున్నా, ఇంటికే వస్తున్నా.
ఏమో ఇప్పటికీ డాడీ నాలుగైదు సార్లు అడిగిండు, నీ ఇష్టం ఏం చేస్తున్నావో ఏమో నువ్వు.
వస్తున్నా వస్తున్నా ఇంటికి వస్తున్నా మమ్మీ.
నాకు తెలుసు తెలుసు నాకు నువ్వు ఏడున్నావు ఏంది నీ కథలు ఏంది, నాకు అన్ని లైవ్ లో కనిపిస్తూనే ఉన్నాయి.
ఇన్- వస్తున్నా మమ్మీ, నేను వస్తున్నా, పది నిమిషాలు ఇంటికాడ ఉంటున్నా.
ఇంకెంతసేపు అవుతుంది? ఎంతసేపు అవుతుంది నీకోసం చెప్పు నేను.
వస్తున్నా మమ్మీ, పది నిమిషాలు.
ఏమో సార్ నీకే ఎరక ఏం చేస్తున్నావో ఏమో నువ్వు. రాత్రి లేదు ఏం లేదు, ఎప్పుడు పడితే అప్పుడు ఊడేనా నీది?
సరే నేను వస్తున్నా, ఫోన్ పెడుతున్నా, నేను వస్తున్నా.
రా జల్దీ రా ఇంటికి.
ఆ.
మీ అమ్మ ఫోన్లో ఎవరు సబ్స్క్రైబ్ చేసేది నా ఛానల్?
మమ్మీ ఎక్కువ చూస్తుంది.
అరే ట్యాబ్లో లాగిన్ చేసిందా ట్యాబ్లో?
నేను లాగిన్ ట్యాబ్లో ఫోన్లో అన్నిట్లో లాగిన్ ఉంటుంది మమ్మీ.
ఇప్పుడు ఇంటికి పోతే గలీజ్గా పెడతారు.
సో గైస్ చెప్పినట్టే ఛానల్ ఛాలెంజ్ కంప్లీట్ చేసేసిన, అయిపోయింది. పోతున్నా నేను ఇక్కడ నుంచి వెళ్ళి, ఎందుకంటే ఇక్కడ ఎక్కువసేపు కూడా మంచిది కాదు. ఇగో తిన్నా, మింగేసిన, మీ ముంగటనే తాగినా, నీళ్ళు తాగినా.
నాకెందుకో డేంజర్
నేను నాకు చెప్తే అర్థమవుతలేదు, నాకు ఎందుకో
ఇంకేమైనా ఛాలెంజెస్ ఉంటే,
అనిపిస్తుంది.
హైదరాబాద్ గలీజ్ ఉంటుంది అనిపిస్తుంది.
ఇంకేమైనా రిస్క్, మీరు ఎంత రిస్క్ అయినా సరే చెప్పిర్రు, నేను తీసుకున్నా. ఎంతసేపు అవుతుందిరా ఛాలెంజ్ స్టార్ట్? ఎంతసేపు అవుతుంది?
Ten minutes
Thirteen minutes.
Thirteen minutes.
ten minutes.
చెప్పిర్రు, చేసినా, తీసుకున్నా. ఇంకేమన్నా ఛాలెంజెస్ ఉంటే, ఇంకేమన్నా నేను చే- చెయ్యలేను అనుకునేటివి ఉంటే మీరు కింద కామెంట్ చేయండి. ఈ లైవ్ సేవ్ అవుతుంది, కింద కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్క ఛాలెంజ్ నేను చేస్తా, చేసి చూపిస్తా. సో వీడియోలో ఎవరు
మేము రా మాకు రిస్క్ చాలా అయింది ఇక్కడికి రావాలంటే. ఫస్ట్ మాకు లొకేషన్ దొరకలేడా.
వీడియోలో ఎవరన్నా చేస్తారు గైస్, లైవ్లో చేసేటోళ్ళే, లైవ్లో చేసే గట్స్ ఉండాలి.
నాకు ఎందుకో
సో లైవ్లో చేసిన
ఆ టార్చ్ బంద్ చేయి.
తేడా కొడుతుంది బాయ్.
ఏం కాదు, ఏం కాదురా,
అరే ఆ టార్చ్ బంద్ చేయి.
నాకు ఫస్ట్ ఇక్కడికి వచ్చితే గలీజ్ అనిపిస్తుంది.
టార్చ్ బంద్ చేసి
నాకు ఎట్లా
నాకు
ఏం కాదు, చలో
లొకేషన్ మంచిగా అనిపిస్తుంది.
అసలు మనం
తినేసిన, అయిపోయింది, అయిపోయింది, కంప్లీట్ చేసేసిన.
కుక్కలు బి ఉన్నాయి భయ్యా.
ఎక్కడ చూపి
కుక్ కుక్కలు భయం వేస్తుంటారు నాకు. దా దారా. సో గైస్ పోతున్నా నేను, అయిపోయింది. కార్ స్టార్ట్ చేయి, కార్ స్టార్ట్ చేయి.
ముంగడ కూర్చో,
నువ్వు కూడా కూర్చుంటా, బ్యాక్ నుంచి వెళ్ళి పెట్టు, ఇంకా మాట్లాడాలి.
ముంగడ ఫ్రంట్ పెట్టు.
ఆ, ఇటు రా, నా ఫోన్ రా. వినే నా ఫోన్ లైట్ లేరా. సో గైస్ చూస్తున్నారు కదా లైవ్, ఎవరైతే చూస్తున్నారో మీరు చెప్పిర్రు, నేను చేసి చూపించిన. ఆ, ఇంకేమన్నా ఛాలెంజ్లు ఉంటే, ఇంకేమన్నా మీరు ఏమంటారు చెప్తున్నారు, ఇంకేమన్నా ఛాలెంజెస్ చెప్పాలనుకుంటే కనుక నేను ప్రతి ఒక్కటైతే నేను చేసి చూపిస్తా. సో లొకేషన్ ఇగో ఇట్లా ఈ విధంగా ఉంది. ఆ కుక్కలు కుక్కలు ఏమేమో ఉన్నాయి, మొత్తము చెట్లు ఉన్నాయి, రోడ్డు మొత్తం ఆగమాగం ఉంది ఇక్కడ.
చెట్లు రోడ్డు కూడా లేదు కట్టు ప్రాపర్.
సో ఇట్లాంటి పరిస్థితులలో మేము ఇక్కడికి వచ్చినాం. మేము ఇక్కడ రావడానికి కూడా చాలా టైం పట్టింది మాకు. సో ఎవరన్నా ఏమన్నా చెప్పాలి, ఏమన్నా ఛాలెంజ్లు ఇవ్వాలి అనుకుంటే కనుక నాకు ఈ లైవ్ కింద ఈ లైవ్ కింద నాకైతే ఏమంటారు మీ కామెంట్లలో తెలియజేయండి.
రోడ్ రోడ్ చూపి అన్న.
ఏమంటారు, నేను ఇట్లాంటి ఛాలెంజ్లు చేయాలి, ఇంకా ఎటువంటి రిస్కీ రిస్కీ ఛాలెంజెస్ మీరు నాకు ఇస్తారో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ ఇంకా నెక్స్ట్ ఏం ఛాలెంజ్ ఉన్నా కానీ సరే నేను చేస్తాను, చేసి చూపిస్తా పక్కా. సో ఈ లైవ్ ఇప్పటితో ఆపేస్తున్నా నేను. సో ఎవడైనా కానీ సరే, ఎవరైనా ఈ లైవ్ చూస్తున్నట్టయితే లైవ్కి లైక్ వేసుకోండి. అండ్ నా Shiva zero one ఛానల్లో ఇటువంటి రిస్కీ డేర్స్, ఇటువంటి రిస్కీ ఛాలెంజెస్ చాలా వస్తుంటాయి ఇంకా. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అసలు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. అండ్ ఇంకొకటి, మీరు లైవ్ ప్రతి లైవ్ స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు నేను మీకైతే ఒక షార్ట్ రీల్ అయితే చేసి పెడతా. నాకు ఏదైతే కామెంట్ నచ్చిందో ఆ కామెంట్కి ఆ కామెంట్కి సంబంధించిన షార్ట్ రీల్ ఒకటి చేసి పెడతా. ఈ ఛాలెంజ్ నేను చేస్తున్నా ఈరోజు, ఈ టైంకి లైవ్ ఉంటుంది అని చెప్పేసి ఆ రీల్లోనే నేను పెడతా. సో దాన్ని బట్టి ఆ టైంకి మీరు లైవ్కి వచ్చేసేయండి. టైం పడితే ఒక అర్ధ గంట ఆర్ పదిహేను నిమిషాలు ఇట్లా ఇరవై నిమిషాలు ఇట్లా టైం పట్టొచ్చు. ఎందుకంటే ఆ లొకేషన్ పోవడానికి ఇంకా పరిస్థితులు అక్కడ ఎట్లుంటాయి, రోడ్లు ఎక్కడ ఉంటాయో తెలియదు, ఎట్- ఎక్కడ ఎట్లుంటాయో తెలియదు. కాబట్టి లైవ్కి వచ్చి మీరు చూస్తూ ఉండండి మీరు లైవ్ని. సో తప్పకుండా లైవ్కి అయితే వస్తా, చేసి చెప్పిన ఛాలెంజెస్ చేసి చూపిస్తా.
జంగల్ తవ్వుందన్న ఇది.
మ్మ్, మొత్తం జంగల్ జంగల్ ఉంది. సో గైజ్ చూసిరు కదా, ఇంకా ఏమైనా ఉంటే కనుక ఇంకేమైనా మీరు ఛాలెంజెస్ ఇవ్వాలనుకుంటే కనుక నాకు కింద కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ లైవ్లో మళ్ళీ కలుసుకుందాం. ఎటువంటి రిస్క్ అయినా కానీ సరే నేను చేస్తా. ఇగో నాతో పాటు మా టీం వాళ్ళు కూడా ఉన్నారు, మా బామ్మర్ది,
చెప్తే వింటలేడు. ఏం చెప్తాం ఇక లైవ్ లైవ్ యూట్యూబ్ ఏందో మరీ రిస్క్ ఎక్కువ.
మొత్తం మా టీం వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎటువంటి లైవ్ ఉన్నా కానీ సరే, ఎటువంటి మీకు ఏం చెప్ ఏం రిస్కీ డేర్, ఏం రిస్కీ ఛాలెంజెస్ మీరు ఇవ్వాలన్నా కానీ సరే మీరు నాకు కింద కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ లైవ్లో మళ్ళీ కలుసుకుందాం. So bye guys.